నమస్తే అమ్మా, అందరూ బాగున్నారా? ఇదిగో ఈరోజు గోంగూర చికెన్ చేద్దామని తీసుకున్నా. ఇదిగో ఎర్ర గోంగూర, గుంటూరు స్పెషల్ గోంగూర. దీంతో చికెన్ చేస్తే చాలా బాగుంటుంది. ఇది రెండు కట్టల గోంగూర. ఇదిగో చికెన్ అర కేజీ కన్నా కొంచెం ఎక్కువగానే ఉంది, ఏడు వందల గ్రాములు అలా ఉంటుంది. దీనికి పులుపు సరిపోద్ది అనమాట, బాగుంది. స్కిన్తో తీసుకున్నాం. స్కిన్తో అయితే కొంచెం మనకి ఇది వస్తుంది కదా ఆయిల్, దాని గురించి ఫ్యాట్ ఉంటుంది కదా స్కిన్కి, దాని గురించి దీంట్లోకి అదైతేనే బాగుంటుంది. ఇగురుకైతే మామూలుగా వండుకోవచ్చు, కానీ గోంగూరలోకి అయితే స్కిన్ అయితే బాగుంటుంది. చేసుకుందాం రండి, ఏం కావాలో చూపిస్తా. ఇదిగోమ్మ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం, రాళ్ళుప్పు, పసుపు, అల్లం పేస్టు, ఇగో నువ్వులు. ఈ నువ్వులు కొంచెం గ్రేవీ కింద చేసి వేద్దాం, టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. రెండు ఇగోమ్మ బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. కూర కావాల్సింది ఎక్కువ వద్దులే, ఎందుకంటే స్కిన్ ఉంది కదా
స్కిన్లో ఆయిల్ కూడా వస్తుంది.
వస్తుందిగా. ఇదిగో పక్కన ఈ కళాయి కూడా పెట్టుకుని గోంగూర కూడా మగ్గ పెట్టేసుకుందాం కొద్దిగా ఆయిల్ వేసి.
గోంగూరలో కొంచెం సరిపోద్ది కదా ఆయిల్.
గోంగూరను కొంచెం పచ్చిమిరపకాయలు. ఇగోమ్మా నాలుగు పచ్చిమిరపకాయలు వేస్తున్నా, ఐదు కాయలు వేస్తున్నాను. మళ్ళీ కూరలో కూడా వేస్తాం కదా, ఇందులో వేసేసి మగ్గ పెట్టేస్తాం. ఇగమ్మ నూనె వేడెక్కింది, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయినాయి, చికెన్ వేసుకున్నాం. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ బాగుంటుంది.
గోంగూర పులుపు కదా, ఉప్పు ఎక్కువగా పడుతుంది అనుకుంటా.
ఉప్పు ఎక్కువ పడుతుంది, మళ్ళీ చూసి తర్వాత వేసుకుందాం. రాళ్ళు ఉప్పు అయితే వాటర్ కూడా బాగా వస్తుంది కదా. ఇదిగో అమ్మ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేద్దాం, అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకోవాలండి, ఇంకా ఎక్కువ వేసుకోకూడదు, అల్లం వాసన వచ్చేస్తుంది
పులుపు కదా, మసాలాలు అవి వేసుకోకూడదు దీంట్లో. పులుపు అంటే పులుపుగానే చేసుకోవాలి. మసాలాలు వేసుకుంటే న్యాచురల్గా అవి వేరే ఫ్లేవర్లు వచ్చేస్తాయి చికెన్కి.
న్యాచురల్గా.
అల్లం పేస్ట్ కనుక ఈ చికెన్కి సరిపోద్ది, బాగుంటుంది.
అల్లం పేస్ట్ కూడా కొద్దిగా పడుతుంది కదా,
కొద్దిగా ఓ ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకుంటే మరి ఆ గోంగూరని డామినేట్ చేసేస్తుంది ఈ అల్లం పేస్ట్ అయ్యి.
ఒక అర స్పూన్. టేస్ట్ అంతగా తెలియదు గోంగూర.
మూత పెట్టేసుకుందాం, ఇంకా వాటర్ వస్తుంది, బాగా మగ్గుద్ది. స్కిన్ అయ్యి ఉడకాలి కదా, తర్వాత కారం అయ్యి వేసుకుందాం. గోంగూర ఎలా ఉందో చూద్దాం. గోంగూర దీన్ని చల్లార పెట్టుకుని మిక్సీ వేసేసుకుందాం. మిక్సీ వేసేసుకుంటే చక్కగా ఈ పచ్చిమిరపకాయలు కలిసిపోతాయి కదా, కారం బాగుంటుంది. మెదుపుకోవచ్చు, మిక్సీ వేసుకోవచ్చు.
ఎలా ఉందో చూద్దాం. బాగా నీళ్ళు వచ్చినాయి.
ఆయిల్ అంతా బాగా వచ్చేసినట్టుంది, చికెన్ బాగా ఉడికిపోయి.
వచ్చింది కదా మరి, స్కిన్ కదా, స్కిన్తో ఉంది కదా, చికెన్ బాగా వచ్చేస్తుంది.
ఆయిల్ చాలా తక్కువ వేసుకోవాలండి గోంగూర చికెన్ మట్టుకి, ఎందుకంటే స్కిన్లో స్కిన్లో ఆయిల్ అంతా వస్తుంది కదా.
స్కిన్ ఉంటేనే తక్కువ. ఏ అప్పుడే ఉడికిపోయింది కూడా చాలా. గోంగూర కదా కొంచెం కారం పడుద్ది. రెండు స్పూన్లు వేసా. కొంచెం వాటర్ పోసుకుందాం, స్కిన్ ఉడకాలి కదా. ఒక పావు గ్లాస్ పోసుకుందాం.
ముక్కలు ములిగేదాకా అయితే సరిపోతుంది అనుకుంటా.
స్కిన్ మామూలు చికెన్ అయితే ఉడికిపోయింది. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా మనం గోంగూర పేస్ట్ చేసుకుందాం. నువ్వులును గోంగూర పేస్ట్ చేసుకుందాం, మిక్సీ చేసుకుందాం. గోంగూర మిక్సీ పట్టుకుందామమ్మా. కూర ఉడుకుకో వచ్చింది కదా, ఏ మిక్సీ పెట్టుకుని వేసుకుంటే వేసేసుకుందాం. ఇదిగో అమ్మ గోంగూర మిక్సీ పట్టుకుందాం. ఇలా చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, ఆకులు ఏమీ లేకుండా. పచ్చిమిరపకాయలు రెండు కూడా నలిగిపోయినాయి చక్కగా. ఇప్పుడు చికెన్ ఉడికాక అప్పుడు దాంట్లో కలిపేసుకుందాం. ఇక అమ్మ నువ్వులు కూడా మెత్తగా పొడి పట్టుకున్నాం, ఇది కలుపుకుందాం. దాంట్లో
ఎన్ని స్పూన్లు వేసావు నువ్వులమ్మా?
రెండు మూడు స్పూన్లు వేసా. మన కూరని తగ్గట్టు వేసుకోవచ్చు అనమాట. కమ్మదనం బాగుంటుంది ఇది నువ్వులు పొడి వేస్తే, చాలా బాగుంటుంది. చూద్దాం ఎలా ఉందో మన చికెన్. స్కిన్ ఉడికిపోయిందమ్మ చక్కగా, ఇదిగో ఊడొచ్చేస్తుంది. ఇలా ఉడకాలన్నమాట. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఇదిగో ముందు నువ్వులు పొడి వేసుకుందాం, కొంచెం బాగుంటుంది కమ్మదనం కోసం. ఇదిగో ఇలా చక్కగా మెత్తగా చేసుకుంటే బాగుంటుంది. రెండు కలిసిపోవాలి. నువ్వుల పౌడర్ వేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందమ్మా. చూడండి ఒకసారి మీరు టేస్ట్ రుచి చూస్తే తెలుస్తుంది వండుకుంటానికి. ఇదిగో అమ్మ అంతా వేసి కలిపేసాను గోంగూర అంతా. నువ్వుల పొడి గోంగూర వేసాను. ఒకసారి ఉప్పు టేస్ట్ చూసుకుని అప్పుడు గోంగూర కదా కొంచెం ఉప్పు ఎక్కువ పడుతుంది.
సరిపోయింది. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. సిమ్లో పెట్టుకుందాం. చూద్దాం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ఇదిగో ఆయిల్ తేలుతుంది పైకి, మనకు చక్కగా దగ్గరికి వచ్చింది. ఆయిల్ చూసారా, స్కిన్తో వేసుకుంటే ఇట్లా వస్తుంది అనమాట ఆయిల్. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. దీనికి చిన్న తాలింపు ఒకటి పెడదాం. ఇది పక్కన పెట్టుకుని మనకు చాలు ఈ గ్రేవీ, ఇంకా మళ్ళీ గట్టిపడినా బాగోదు. పక్కన పెట్టి తాలింపు పెట్టుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ ఈ కర్రీకి ఎంత తక్కువ వేసుకున్నా కానీ చక్కగా వచ్చేస్తుంది పైకి, స్కిన్తో ఉంటుంది కదా, టేస్ట్ మట్టుకి సూపర్ ఉంటుందండి.
అవును,
మీరు ట్రై చేయండి.
ట్రై చేయమ్మా ఒకసారి, మీరు కూడా చేస్తేనే కదా, తింటేనే కదా తెలిసేది. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో ఆయిల్, ఇది ఇంకా వచ్చేస్తుంది, ఇంకా చల్లారే కొద్ది ఇంకా వచ్చేస్తుంది. చూసారా, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ ఈ కర్రీకి ఎంత తక్కువ వేసుకున్నా కానీ చక్కగా వచ్చేస్తుంది పైకి, స్కిన్తో ఉంటుంది కదా, టేస్ట్ మట్టుకి సూపర్ ఉంటుందండి.
అవును,
మీరు ట్రై చేయండి.
ట్రై చేయమ్మా ఒకసారి, మీరు కూడా చేస్తేనే కదా, తింటేనే కదా తెలిసేది. చూసారా ఎంత బాగా వచ్చేస్తుందో ఆయిల్, ఇది ఇంకా వచ్చేస్తుంది, ఇంకా చల్లారే కొద్ది ఇంకా వచ్చేస్తుంది. చూసారా చక్కగా వచ్చేస్తుంది ఆయిల్. చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. బిర్యానీలోకి, ఇలా రైస్లోకి, పుల్కాల్లోకి చాలా బాగుంటుందమ్మా. ఒకసారి ట్రై చేయండి. చేసుకుని తింటేనే కదా మనకి టేస్ట్ తెలిసేది. చేసుకోండి ఒకసారి చూడండి. తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు చిట్టపట్లాక శనగపప్పు వేసుకుందాం. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీర్ణశక్తికి మంచిది కదా జీలకర్ర, అందుకని జీలకర్ర వేసుకుందాం. ఎండుమిరపకాయలు వేసుకుందాం. మిరపకాయలు కూడా వేగిపోయినామో కరివేపాకు వేసుకుందాం. నేను ఈ తాలింపేనమ్మా, ఎంత కూర వేసి ఆయిల్ వేసి వండుకున్నా చేసినా లాస్ట్లో తాలింపే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో చూసారా ఆయిల్ ఎలా వచ్చేసిందో. మన గుమ్మగుమ్మలాడే గోంగూర చికెన్ రెడీ.
టేస్ట్ చేయండి, చక్కగా చూడండి. ఈ బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా కూడా చేయండి అమ్మ ఒకసారి, బాగుంటుంది. పెద్దమ్మ చెప్పింది వినండి, చేయండి, చూడండి, లైక్లు చేయండి, షేర్లు చేయండి. మీ చుట్టాలకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ పంపించండి ఇది రెసిపీ. చూడండి, చూసారు ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనం ఆయిల్ తక్కువ వేసాం, దీంట్లో ఉన్న స్కిన్తో వేసాం కనుక దీని ప్లాట్ అంతా వచ్చేసింది అనమాట. ఇదిగో అమ్మా, మన గుమగుమలాడే గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. గుంటూరు గోంగూరతో చికెను టేస్ట్ చేద్దామా రండి. ఆయిల్ చూసారా ఎలా వచ్చిందో, ఇలా ఉండాలి.
చాలా తక్కువ వేసుకున్నా కూడా చికెన్లో ఉంది కదా, బాగా వచ్చింది ఆయిల్.
చూద్దాం టేస్ట్. అబ్బా ఎంత బాగుందో ఆ నువ్వుల పొడి, కమ్మదనం, ఆ పులుపుదనం. మసాలాలు ఏమి వేసుకోక్కర్లేదమ్మా, మసాలాలు వేసుకుంటే చికెన్ కర్రీ లాగా అయిపోద్ది.
టేస్ట్ మారిపోద్ది అసలు.
ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, మారిపోద్ది. ఇలా వేసుకోకుండా అల్లం పేస్ట్ ఒకటే, చికెన్కి నీసు వాసన రాకుండా అది ఒకటే వేసి మగ్గబెట్టుకుని
అది కూడా కొంచెం వేసుకోవాలి.
అసలు ఎంత టేస్ట్గా ఉందో ఒకసారి చేయండి రా. చేసి తినండి, పెద్దమ్మకి thanks చెప్పండి. చేసుకుని చూపించే ఇలా చూపిస్తున్నానుగా నేను, మరి నాకు మీరు ఎలా సపోర్ట్ చేస్తారో చేయండి. పెద్దమ్మ చేసే వంటలకి చాలా బాగుందమ్మా, ఒక్కసారి చేసి తినండి, చాలా కమ్మగా రుచిగా ఉంది. సరే అమ్మా, బాయ్.